ఈరోజు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పుంగనూరు శాసనసభ్యులు, అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన జన్మదినం సందర్భంగా ఈరోజు మా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి శ్రీకాంత్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు రోగులకు బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మరిన్ని సేవా కార్యక్రమాలు బిఎస్ మక్బూలన్న నాయకత్వంలో కదిరి నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతూ ఉంది. మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ యావత్ కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.